ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు తెలంగాణ హైకోర్టు సంబంధించి సో ఎగ్జామ్స్ రాసి ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది కదా. అసలు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏ విధంగా జరుగుతుంది, సో ఏ సర్టిఫికేట్ అడుగుతున్నారు, అలాగే వాటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో పాటు సో కంప్లీట్గా సో సర్టిఫికేట్ క్యాస్ట్ ఇన్కమ్ కావచ్చు, సో అవి లేటెస్ట్వి కావాలా లేదా ప్రీవియస్ ఇయర్స్ ఉంటే సరిపోతుందా, వాటికి సంబంధించి డీటెయిల్స్ కూడా తెలుసుకుందాం. అలాగే మనకు డిస్ట్రిక్ట్ కోర్టుకు సంబంధించి డిస్ట్రిక్ట్ కోర్టుకు సో రిజల్ట్ వచ్చే లోపు ఎవరైనా ఉంటే ఏ సర్టిఫికేట్ రెడీ చేసి పెట్టుకోవాలి, వాటికి సంబంధించిన డీటెయిల్స్ అండ్ డిస్ట్రిక్ట్ కోర్టు సంబంధించి రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే మనకు అఫీషియల్ వెబ్సైట్ అనమాట టీఎస్ హైకోర్టు సంబంధించి. సో అఫీషియల్ వెబ్సైట్ మీరు ఓపెన్ చేయగానే ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. సో ఇక్కడ మీరు వ్యూ ఆల్ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. వన్స్ ఇంకా ట్యాప్ చేసి ఇక్కడ ఏదైనా అప్డేట్స్ ఉంటే మీకు ఇక్కడ చూపెట్టడం జరుగుతుంది అనమాట. సో హైకోర్టు సంబంధించి కానీ ఏదైనా అప్డేట్స్ ఉంటే ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో చూపెట్టిన తర్వాత మీరు కంప్లీట్ అక్కడ తెలుసుకోవచ్చు అనమాట. సో ఏ అప్డేట్స్ అయితే రావడం జరిగింది మనకు ఏ పోస్టులకు సంబంధించి ఈ విధంగా ఉంటుంది ఇక్కడ. సో ఒకసారి ఈ విధంగా ఓపెన్ చేసి చూసుకోండి. సో ఇక్కడ చూసుకుంటే link for downloading hall ticket for skill test సంబంధించి సో షార్ట్ లిస్ట్ చేయడం జరిగిందనమాట. Short hand test for the post of stenographer grade త్రీకి సంబంధించి మీకు అయితే స్కిల్ టెస్ట్ అయితే నిర్వహిస్తున్నారు. వాటికి సంబంధించి ఇక్కడ కంప్లీట్గా అయితే మనకి ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ మీరు దానిపైన ట్యాప్ చేసి దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. అయితే మనకు ఇప్పుడు ఎగ్జామినర్ కావచ్చు, అసిస్టెంట్ కావచ్చు, టైపిస్ట్ కావచ్చు, అసిస్టెంట్ ఈ కంప్యూటర్ ఆపరేటర్ కావచ్చు, అలాగే మనకు జూనియర్ అసిస్టెంట్ సంబంధించి కావచ్చు, ఆఫీస్ సబార్డినేట్ సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగింది. చాలామందికి ఆల్రెడీ అయిపోయి ఆల్మోస్ట్. సో రేపు ట్వంటీ నైన్త్ ట్వంటీ ఎయిత్ నుంచి కంప్లీట్ అయిపోతాయి. సో కంప్లీట్గా ఇప్పుడు మనకు ఆఫీస్ సబార్డినేట్ సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుందన్నమాట. సో ఆఫీస్ సబార్డినేట్ సంబంధించి ఆల్రెడీ సో సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళిన వాళ్ళకి అడగండి, సో ఏ సర్టిఫికేట్ అడుగుతున్నారు, సో ఏ విధంగా సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది అక్కడ, సో ఏదైనా అబ్జెక్షన్స్ ఇస్తున్నారా, సో మీరు ఏదైనా సర్టిఫికేట్ లేకపోతే అండర్టేకింగ్, సో మీకు ఒక లెటర్ రాపించుకొని ఈ టైం లోపు తీసుకురావాలి అని ఏదైనా చెప్తున్నారా అనే దాని గురించి మీరు మీ యొక్క ఫ్రెండ్స్ సర్కిల్ ఒకసారి కనుక్కోండి అనమాట. సో ఇదే మనకు సంబంధించి దీన్ని ట్యాప్ చేసి ఆఫీస్ సబార్డినేట్ సంబంధించి అనమాట. ఇక్కడ కంప్లీట్గా మనం చూసుకోవచ్చు. సో మంచిగా ట్యాప్ చేస్తే చూడండి సర్వీస్ అన్అవైలబుల్ అని వస్తుంది అనమాట. కంప్లీట్గా అయిపోయింది కాబట్టి ఈ విధంగా చూపిస్తుంది. ఇంతకుముందు డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు సో వన్స్ విధంగా ట్యాప్ చేసి ఒకసారి మీరు చూడండి. అయితే మనకు ఆఫీస్ సబార్డినేట్ సంబంధించి సో సర్టిఫికేట్, సో ఏ సర్టిఫికేట్ అడుగుతున్నారు, అయితే ఆఫీస్ సబార్డినేట్ సంబంధించి కావచ్చు, ఇతర పోస్టులకు సంబంధించి కావచ్చు, సో లేటెస్ట్గా మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ అడుగుతున్నారు. Two thousand twenty five and twenty six years సంబంధించి అకాడమిక్ ఇయర్కి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే అడుగుతున్నారు. లేటెస్ట్గా ఉండాలి. ఏప్రిల్ తర్వాత two thousand twenty five April తర్వాత జారీ చేయబడిన ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి హండ్రెడ్ పర్సెంట్. క్యాస్ట్ సర్టిఫికేట్ ఎప్పటిదైనా ఓకే నడుస్తుంది అనమాట. ఆఫ్టర్ తెలంగాణ వచ్చిన తర్వాత సో ఎప్పటిదైనా సరే క్యాస్ట్ సర్టిఫికేట్ నడుస్తుంది. కానీ ఎవ్రీ ఇయర్ ఇన్కమ్ అనేది మారుతూ ఉంటుంది కాబట్టి సో ఇన్కమ్ సర్టిఫికేట్ వచ్చేసి సో ఎవ్రీ ఇయర్ది కొత్తదైతే కావాలన్నమాట. So two thousand twenty five నుంచి ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఈ ప్రజెంట్ అకాడమిక్ ఇయర్ సంబంధించి ఇన్కమ్ సర్టిఫికేట్ అడుగుతున్నారంట. అలాగే మనకు సో మీకు దగ్గర ఉన్నటువంటి study certificates and bonafides and two sets photo copy, xerox and gazetted sign, ఈ విధంగా అన్నీ మీరు ఆల్రెడీ నోటిఫికేషన్లో ఇచ్చారు కాబట్టి అన్నీ సో చేయించుకొని వెళ్ళాలి. అలాగే ఆఫీస్ సబార్డినేట్ సంబంధించి టీసీ హండ్రెడ్ పర్సెంట్ అంట. టీసీ లేకపోతే కంప్లీట్గా రిజెక్ట్ అయితే చేస్తున్నారని చెప్పడం జరిగింది. అలాగే హయ్యర్ ఎడ్యుకేషన్ వాళ్ళకు కూడా కంప్లీట్గా హయ్యర్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఆఫీస్ సబార్డినేట్ సంబంధించి సో ఎగ్జామ్ రాస్తే కూడా సో ఒకవేళ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్తే అక్కడ రిజెక్ట్ అయితే చేస్తున్నారు. లేదా మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్తో కంప్లీట్గా డీటెయిల్స్ మొత్తం తెలుసుకుంటున్నారని కూడా సో మాకు మాకు సంబంధించిన ఒక మాకు తెలిసిన సో విద్యార్థిని అయితే ఆల్రెడీ డిస్ట్రిక్ట్ కోర్టులో పనిచేస్తున్నారనమాట, వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఒకవేళ హై ఎడ్యుకేషన్ ఉన్నా తెలిసిపోతుందన్న అని చెప్పడం జరిగిందనమాట. అయితే హై ఎడ్యుకేషన్ ఉన్నా కూడా ఒకవేళ బై మిస్టేక్లో మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయినా మీరు జాబ్లో జాయిన్ అయిన తర్వాత తెలిసిందనుకో, six month after one month కావచ్చు, వన్ ఇయర్ కావచ్చు, దాని తర్వాత మీ పైన క్రిమినల్ కేసు వేసి సో మిమ్మల్ని జాబ్ నుంచి తొలగించడం జరుగుతుంది జరుగుతుందన్నమాట. సో నెక్స్ట్ మీరు ఎలాంటి సో తదుపరి సో మీ ఫ్యూచర్లో ఫర్దర్ ఫ్యూచర్లో సో మీరు ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం లేకుండా రిజెక్ట్ చేసి చేసేయడం జరుగుతుంది. మీ యొక్క మెమోస్ పైన స్టాంప్ వేయడం జరుగుతుంది అన్నమాట. సో ఆ విధంగా చేయకుండా సో మీరు ముందే సో జాగ్రత్త పడండి. ఒకవేళ లేకపోతే వదిలేయండి. మీకు డిగ్రీ క్వాలిఫై అయిన వాళ్ళు, ఇంటర్ క్వాలిఫై అయిన వాళ్ళకు చాలా నంబర్ ఆఫ్ జాబ్స్ ఉంటాయన్నమాట. సో మీకు సంబంధించిన వృత్తిలో మీ ఆ జాబ్ అనేది చూసుకోండి. ఆఫ్టర్ టెన్త్ మీదనే అడిగారు కాబట్టి టెన్త్ బేస్ మీదనే ఎగ్జామ్ రాసిన వాళ్ళైతే సెలెక్ట్ అయితే అవుతారు. ఎందుకంటే టెన్త్ పైననే ఉన్నాయి కాబట్టి ఆఫీస్ సబ్ అటెండర్ పోస్టులు వచ్చేసి టెన్త్ వాళ్ళకు మాత్రమే పరిమితం, టెన్త్ వాళ్ళు మాత్రమే అర్హులు. సో ఒకవేళ లేకపోతే సో మీరు వదిలేయండి. సో టెన్త్ వాళ్ళకి టీసీ ఉంటే తీసుకెళ్ళండి, T C hundred percent. So inter fail అయ్యి టెన్త్ పాస్ అయిన వాళ్ళు ఎలిజిబుల్. సో ఒక విద్యార్థి అయితే కామెంట్ చేయడం జరిగింది, సో ఇంటర్లో ఫెయిల్ అయిన టీసీ తీసుకెళ్తే కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. సో ఇంటర్ మీరు పాస్ కాలేదు కదా, అది టెన్త్ కిందకి వస్తుంది కాబట్టి ఆ టెన్త్ పాస్ అయ్యి ఇంటర్ ఫెయిల్ అయిన టీసీ ఉంటే సో ఓకే అని అంటున్నారు అన్న అని ఒక కామెంట్ చేయడం జరిగింది మన సబ్స్క్రైబరు. సో మంచిది అనమాట. ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళు ఇంటర్ టీసీ తీసుకెళ్ళండి, టెన్త్ పాస్ అయిన వాళ్ళు టెన్త్ టీసీ తీసుకెళ్ళండి. అలాగే మనకు సో కంప్లీట్గా సో ఇది మనకు హైకోర్టు సంబంధించి process. Same to same process district court కూడా ఉంటుంది. సో డిస్ట్రిక్ట్ కోర్టులో ఎవరైతే ఎగ్జామినర్ కావచ్చు, జూనియర్ అసిస్టెంట్ కావచ్చు, ప్రాసెస్ సర్వర్ కావచ్చు, రికార్డ్ అసిస్టెంట్ కావచ్చు, సో ఈ విధంగా ఎగ్జామ్స్ రాసిన వారు ఆఫీస్ సబార్డినేట్ కావచ్చు, ఈ విధంగా ఎగ్జామ్స్ రాసిన వారు అకాడమిక్ ఇయర్ సంబంధించి ఇన్కమ్ సర్టిఫికేట్ ముందుగానే తీయించుకొని పెట్టుకోండి. ఒకవేళ ఇప్పుడు సో తీయించుకో మీరు అప్లికేషన్ పెట్టుంటే అప్లికేషన్ సంబంధించిన అప్పటి వరకు మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ లోపు సర్టిఫికేట్ వస్తే ఓకే, లేకపోతే మీరు మీ సేవ అప్లికేషన్ రిసిప్ట్ ఉంటుంది కదా, ఆ రిసిప్ట్ నెంబర్ వాళ్ళకి చెప్పండి, ఆ రిసిప్ట్ తీసుకెళ్ళండి. ఈ లో ఈ టైంలోపు తీసుకొస్తానని చెప్పండి వాళ్ళకు. సో యాక్సెప్ట్ చేస్తున్నారన్నమాట. ఒకసారి మీరు తీసుకెళ్ళండి. ఆ లోపు అయితే సో జాగ్రత్తగా ఎవరెవరైతే డిస్ట్రిక్ట్ కోర్ట్ ఎగ్జామ్ రాశారో సో ఈ సర్టిఫికేట్ అన్నీ రెడీ చేసుకోండి. సో ఇంకా మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇవి మనకు డిస్ట్రిక్ట్ కోర్ట్ హైకోర్టు సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏ విధంగా చేస్తున్నారు, సో వాటికి సంబంధించి ప్రాసెస్ ఏంటనే విషయం గురించి కంప్లీట్గా వీడియో చేయడం జరిగిందనమాట. సో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ చేయండి. సో ఇంకా టూ త్రీ డేస్లో మనకు కంప్లీట్గా డిస్ట్రిక్ట్ కోర్టు సంబంధించి సో ప్రక్రియ అయితే పూర్తయిపోతుంది. దాని తర్వాత వాళ్ళకు ఓవరాల్ ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. దాని తర్వాత డైరెక్ట్ అయితే జాబ్ అపాయింట్మెంట్ అది ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మీకు డిస్ట్రిక్ట్ కోర్ట్ రిజల్ట్స్ అయితే అనౌన్స్మెంట్ చేస్తారు. సో డిస్ట్రిక్ట్ కోర్ట్ సంబంధించి కూడా మనకు సేమ్ ప్రాసెస్ ఉంటుంది. సో గమనించగలరు, హైకోర్టు ఏ విధంగా ఉందో సో అదే విధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావచ్చు, అన్నీ సేమ్ యాస్టీజ్ ఉంటాయి అనమాట. సో ఫ్రెండ్స్, ఇది మనకు సో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. సో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ చేయండి. వీడియో కింద హైప్ అనే ఆప్షన్ వస్తుంది. లైక్ చేసిన తర్వాత హైప్ బటన్ పైన ట్యాప్ చేస్తే నాకు కొన్ని పాయింట్స్ అనేవి రావడం జరుగుతుంది అన్నమాట. సో హైప్ పైన ట్యాప్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching this video. జై హింద్.